నమస్కారం. రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మనిషికి ప్రతిరోజు కావాల్సిన విటమిన్లు, ఖనిజ లవణాలు, పీచు పదార్థాలు పళ్ళు, కూరగాయల్లో లభిస్తాయి. సంపూర్ణ ఆరోగ్యానికి మంచి పోషకాలు కలిగిన పళ్ళు, కూరగాయలు ప్రతిరోజు తీసుకోవడం తప్పనిసరి. రోగనిరోధక శక్తిని పెంచడంలోనూ ఇవి కీలక పాత్రను పోషిస్తాయి. అయితే మార్కెట్లో లభించే పళ్ళు, కూరగాయల్లో నిజంగా పోషకాలు ఉంటాయా అంటే అది ప్రశ్నగానే మిగిలిపోతుంది. మితిమీరిన రసాయనాలతో పండించే ఆహారాలు తినడం వల్ల కొత్త కొత్త అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని తాజా అధ్యయనాలు తేటతెల్లం చేస్తున్నాయి. ఈ క్రమంలో ఇంటికి అవసరమైన ఆహారాన్ని ఇంట్లోనే సురక్షిత పద్ధతుల్లో పండించుకునేందుకు ప్రజలు ఆసక్తిని చూపిస్తున్నారు. ప్రజలే కాదు, ప్రజా ప్రతినిధులు ప్రజాసేవతో పాటు పెరటి సేద్యాన్ని చేస్తూ కుటుంబ ఆరోగ్యానికి పెద్దపీట వేస్తున్నారు. ఆ కోవలోకే వస్తారు పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన మాజీ deputy CM Kurupam MLA Pushpa Srivani. మరి మహిళా ఎమ్మెల్యే చేస్తున్న పెరటి తోట సేద్యంపై ప్రత్యేక కథనాన్ని ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూసేద్దాం. ఓవైపు ప్రజాసాయం, మరోవైపు ప్రకృతి వ్యవసాయం చేస్తూ తనకంటూ ఓ గుర్తింపును సంపాదించుకున్నారు ఏపీ మాజీ deputy CM Kurupam MLA Pamula Pushpa Srivani. కుటుంబ ఆరోగ్యానికి ప్రథమ ప్రాధాన్యతనిచ్చిన ఈ మహిళా నేత ఇంటి పట్టునే ప్రకృతి విధానంలో పెరటి సేద్యం చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. రాజకీయంగా ఎన్నో కార్యక్రమాలతో, పనులతో బిజీగా ఉన్న మనసు పెట్టి మమకారంతో పెరటి సేద్యం చేస్తూ తోటి మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇంటి పరిసరాల్లో ఉన్న అరెకరం విస్తీర్ణంలో తమ కుటుంబానికి అవసరమైన కూరగాయలు, పళ్ళు, ఆకుకూరలు, విభిన్న రకాల పూలు, దేవతా వృక్షాలను పెంచుతూ స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
ప్రకృతి వ్యవసాయంలో మక్కువతో ప్రజాసేవలో ఉంటూనే ప్రకృతి వ్యవసాయంపై మళ్ళారు కురుపాం ఎమ్మెల్యే మాజీ డిప్యూటీ సీఎం పుష్పశ్రీవాణి. తన పెరట్లో ఉన్న 50 సెంట్ల ఖాళీ స్థలంలో ప్రకృతి వ్యవసాయం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆమె చేస్తున్న ప్రకృతి వ్యవసాయ విధానం ఏ విధంగా ఉంది, అసలు ఎటువంటి వ్యవసాయం చేస్తున్నారు అన్నది HMTV ప్రత్యేక కథనంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తన తల్లి క్యాన్సర్తో చనిపోవడంతో కలత చెందిన ఎమ్మెల్యే పుష్పశ్రీవాణి తన తల్లి అనారోగ్యానికి గల కారణాలను అన్వేషించారు. రసాయన ఎరువులు, పురుగుమందులు వాడి పండించిన ఆహారం తినటం వల్లనేనని గుర్తించిన ఈ మహిళా సాగుదారు స్వయంగా సహజ సిద్ధంగా ఆహారాన్ని పండించాలనే నిర్ణయానికి వచ్చారు. ఖాళీ సమయంలో తన ఇంటి పెరట్లో రసాయన రహితంగా సేద్యం చేస్తున్నారు. అరెకరంలో అన్ని రకాల పంటల్ని పండిస్తూ అందరినీ ఆకర్షిస్తున్నారు. గత కొన్ని రోజులుగా ప్రకృతి వ్యవసాయంలో మునిగిపోయారు పుష్పశ్రీవాణి. తన అభిరుచికి తగ్గట్టు స్వయంగా కూరగాయలు పండిస్తున్నారు. సీజన్కు అనుకూలంగా వివిధ రకాల కూరగాయల్ని, ఆకుకూరల్ని, పండ్లను ఎంపిక చేసుకుంటున్నారు.
365 రోజులు తాజా కూరగాయలు వచ్చేలా ప్రణాళిక ప్రకారం పంటలు పండిస్తున్నారు. పెరట్లో ప్రకృతి విధానాలు అవలంబించి పంటలు పండిస్తే ఎలాంటి విష రసాయన అవశేషాలు లేని నాణ్యమైన తాజా కూరగాయలు పొందొచ్చునని తన అనుభవాలను తెలిపారు పుష్పశ్రీవాణి.
hmtv ప్రేక్షకులకు నమస్కారం. నేను పాముల పుష్పశ్రీవాణి, కురుపాం శాసనసభ్యురాలు, పార్వతీపురం మన్యం జిల్లా. ఏదైతే ఈరోజు ఈ కాలంలో ఇంట్లో పండించినటువంటి కూరగాయలు కానీ, ఇంట్లో పండించినటువంటి ఆకుకూరలు కానీ, సేంద్రియ ఎరువులతో పండించినవి, ప్రకృతి వ్యవసాయంతో చేసినటువంటివి ఏవైనా సరే అటువంటి కూరగాయలు అనేవి అమృతంలాగా కనిపించేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకనంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మనం మంచి ఆహారం తీసుకున్నప్పుడే మంచిగా ఆరోగ్యవంతంగా ఎక్కువ కాలం మనము సంతోషంగా కుటుంబాలతో సంతోషంగా ఉండేటువంటి అవకాశం ఉంది. మా ఇంట్లో అంటే ఒక ఇన్సిడెంటు నాలో మార్పు రావడానికి కారణం ఆ ఇన్సిడెంట్ అవ్వచ్చేమో. మా మదరు క్యాన్సర్తో చనిపోయారు. ఆవిడ ఎటువంటి అంటే జనరల్గా యూత్ అంటే మనం వెళ్ళి బయట జంక్ ఫుడ్ తింటాము, బయట ఫుడ్, హోటల్ ఫుడ్ తింటుంటాము. దేనివల్ల వస్తుందో మనకు తెలియదు. కానీ ఆవిడ ఇంట్లోనే ఉంటారు. ఏ రకంగా ఆ వ్యాధి సోకిందన్నది తెలీదు. ఆ 55 ఇయర్స్లోనే ఆవిడ చనిపోవడం మా కుటుంబం అంతా కూడా మేము చాలా అంటే మీకు తెలియదే ఉంది మదర్ చనిపోతే ఎలా ఉంటుందో. సో ఆ తర్వాత అలా అలా అలాగా ఆ క్యాన్సరు అనేది అసలు ఎందుకు వస్తుంది, ఏంటి అని అన్నది ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. మనం తీసుకున్న ఆహారం వల్ల కూడా వచ్చేటువంటి పరిస్థితి, 90% తీసుకున్న ఆహారం వల్ల వచ్చేటువంటి పరిస్థితి ఉందని కూడా నిపుణులు చెప్తున్నారు. సో అటువంటి నేపథ్యంలో మనం ఎందుకు ఇంట్లోనే కూరగాయలు పండించుకోకూడదు, ఎందుకు ఇంట్లో పండించినటువంటి కూరగాయలు ఎందుకు తినకూడదు అన్న ఒక ఆలోచనతోటి నేను ఫస్ట్ కొంచెం స్టార్ట్ చేశాను. కొన్ని కూరగాయలతో స్టార్ట్ చేశాను. ఈరోజు ఒక అరెకరా, మా పెరట్లో ఉన్నటువంటి అరెకరా ఉంటుంది. ఈ అరెకరాలో కూడాను నేను మ్యాక్సిమము అన్ని కూరగాయలు లైక్ బీరకాయ, ఆనపకాయ, కాకరకాయ, కీరా దోస, అదేవిధంగా పసుపు దోసకాయ, బెండకాయ, వంకాయ, టమాటా, కొత్తిమీర, పుదీనా, క్యాబేజీ, క్యాలీఫ్లవరు, అదేవిధంగా ముల్లంగి, పచ్చిమిర్చి, ఇలా మ్యాక్సిమము కూరగాయలు అన్నిటినీ కూడా ఇంట్లోనే పండిస్తున్నాము. బయట కూరగాయలు మార్కెట్లో నుంచి తీసుకొచ్చేటువంటి కూరగాయలు అయితే తినే పరిస్థితి లేదు ఇంట్లో ఉన్నంత వరకు. బయటకు వెళ్ళినప్పుడు మరి ఆ పాసిబిలిటీ ఉండదు కాబట్టి తప్పదు. కానీ ఇంట్లో ఉన్నంత వరకు మాత్రము కేవలం ఇంట్లో పండించినటువంటి కూరగాయలు మాత్రమే ఈరోజు తినేటువంటి పరిస్థితి ఉందన్నమాట. నేను కానీ, మా హస్బెండ్ కానీ, మా అత్తయ్య గారు కానీ, మా ఫ్యామిలీ అంతా.
మార్కెట్ కూరగాయలను వంటల్లో అస్సలు వినియోగించడం లేదు. వాటి ఊసే వీరి ఇంట్లో వినిపించదు. ఏం తినాలన్నా అన్నింటినీ ఇంటి పెరట్లోనే ఆరోగ్యకరమైన వాతావరణంలో పెంచుకుంటున్నారు. ఆవు మూత్రం, పేడ నుంచి తయారైన ద్రవ జీవామృతం, ఘన జీవామృతాలనే పంటల సాగులో వినియోగిస్తున్నారు. వీటి వల్ల నేలలో సారం పెరిగి సూక్ష్మజీవులు వృద్ధి చెంది పంటలకు పోషకాలు అందిస్తాయంటున్నారు పుష్ప శ్రీవాణి.
చీడపీడల సమస్యలు ఏర్పడినప్పుడు ప్రారంభంలో నీమాస్త్రాన్ని అందిస్తున్నారు. సమస్య గనక తీవ్రమైతే పుల్లటి మజ్జిగ ద్రావణాన్ని అలాగే బూడిదను మొక్కలపై చల్లుతున్నారు. సహజ సిద్ధమైన పద్ధతులను అనుసరించడం వల్ల నాణ్యమైన దిగుబడి అందుతోందని హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ మహిళా ఎమ్మెల్యే.
ఫస్ట్ సేంద్రియ వ్యవసాయం చేశాను. తర్వాత న్యాచురల్ ఫార్మింగ్కి ఈరోజు న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా నేను వ్యవసాయం చేస్తున్నాను. నేను అమృత భూమి అనేటువంటి సినిమాలో నటించాను. చిన్న పాత్ర, ఒక టీచర్ పాత్ర. ఆ నేపథ్యంలో ప్రకృతి వ్యవసాయం చేయాలన్నటువంటి ఆలోచనతోటి ప్రకృతి వ్యవసాయంతో ఈరోజు ఈ అరెకరాలో నేను పండించే కూరగాయలన్నింటినీ కూడా ప్రకృతి వ్యవసాయం ద్వారా చేస్తున్నాను. అలాగే న్యాచురల్గా ఎరువులు కూడా తయారు చేసి, ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో నేను ఏ మెథడ్స్ ఫాలో అవుతున్నానంటే జీవామృతం, ద్రవ జీవామృతము, ఘన జీవామృతము రెండు, అలాగే నేమాస్త్రము. ద్రవ జీవామృతము, ఘన జీవామృతము ఏంటి అని అంటే సాయిల్ ఫర్టైల్ ల్యాండ్గా తయారవుతుంది అనమాట. మనకి సారవంతంగా భూమి తయారవుతుంది. జనరల్గా మనం ఇంగ్లీష్ ఎరువులు, ఈ పురుగుల మందులు వాడడం వల్ల నవేడేస్లో ఏమవుతుందంటే భూమి సారం తగ్గిపోయి ఏదైతే సారం పెంచేటువంటి సూక్ష్మజీవులని, మిత్రజీవులు కూడా అవన్నీ చనిపోవడం వల్ల, ఈ పురుగుల మందులు, ఇంగ్లీష్ ఎరువులు ఇవన్నీ వాడడం వల్ల భూమి సారవంతం పోతుంది. అదేవిధంగా మనకి ఆరోగ్యవంతమైన ఫుడ్ అయితే కాదు అది. నేనైతే ద్రవజీవామృతము, ఘనజీవామృతము, నియమాస్త్రము. ద్రవజీవామృతం, ఘనజీవామృతం వల్ల ఏంటి అని అంటే సారం పెరుగుతుంది, లోపల సూక్ష్మజీవులు, మిత్రజీవులు, సారం పెంచే మిత్రజీవులు అన్నీ కూడా వృద్ధి చెందుతున్నాయి. మంచి ఫర్టైల్ ల్యాండ్గా మా భూమి అంతా మీరు ఎక్కడ తవ్వినా కూడా ఆ సూక్ష్మజీవులు, మిత్రజీవులు కనిపిస్తాయి, సారం పెంచే మిత్రజీవులు. అదేవిధంగా నియమాస్త్రం ఎందుకు వాడుతున్నామంటే ఈ ఆకుముడత తెగులు కానీ ఇంకేమైనా పైన వచ్చేటువంటి పంట మీద వచ్చేటువంటి తెగుళ్ళు ఏవైతే ఉంటాయో దానికి నియమాస్త్రాన్ని ఉపయోగిస్తాం అన్నమాట. ఈ ద్రవజీవామృతం ఎలాగానంటే ఒక 100 లీటర్లు తయారు చేసుకొని పిచికారీ చేసేస్తామన్నమాట. 1 వీక్ ఆర్ 10 డేస్కి ఒకసారి. ఘన జీవామృతం ఏంటంటే మొత్తం ద్రవ జీవామృతాన్ని ఒక ట్రాక్టర్ లోడు ఆవు పేడ తీసుకొచ్చి, బాగా స్టాక్ ఉన్నటువంటి ఆవు పేడ తీసుకొచ్చి ఆ గెత్తం న్యాచురల్ ఎరువు ఏదైతే ఉందో అందులో కలిపేస్తే అది ఘనజీవామృతంగా మారితే మొత్తం మా అరెకరం కూడా మొత్తం అంతా జల్లేసాము. ఎవ్రీ 10 డేస్కి పిచికారీ చేయడం, ఈ పురుగులు కానీ లేకపోతే ఆకుముడత తెగులు కానీ ఏ వచ్చినా నియమాస్త్రం అన్నమాట. నియమాస్త్రం అంటే ఆవు పేడ, గోమూత్రం, వేపాకు పేస్ట్తో తయారు చేస్తాము. దీనివల్ల ఏమవుతుంది అని అంటే పురుగులు కానీ ఆకుముడత కానీ ఏమైనా చిన్న చిన్న తెగుళ్ళు ఉన్నా కూడా పోయేటువంటి పరిస్థితి ఉంది.
అంటే ఇదంతా న్యాచురల్ ఫార్మింగ్ అనమాట. జనరల్గా మనం పురుగు పోవాలన్నా, ఆకుముడత తెగులు పోవాలన్నా ఏవో బయట నుంచి ఇవి పురుగుల మందులు ఇవి తీసుకొచ్చేసి పిచికారీ చేసేస్తారు. దానివల్ల ఏంటి అని అంటే ఈల్డింగ్ బాగుండొచ్చు, కానీ ఆరోగ్యవంతమైనటువంటి ఫుడ్ ఉండదు, ఆరోగ్యవంతమైనటువంటి కూరగాయలు రావు. అలాగే కూడా నేల సారం అన్నది పోతుంది అనమాట. దఫదఫాలుగా ఆ మందులు ఇవి తగలడం వల్ల కొన్ని ఇయర్స్కి మొత్తం సారం అంతా పోతుంది. అలా కాకుండా జనరల్గా మీకు మనకి కూరగాయలు కానీ ఏవైనా ఆకుకూరలు కానీ ఏ వేసినా కూడా పురుగులు పట్టడం సహజం, తెగులు రావడం సహజం. వాటికి మనం ఆ ఎరువులు వాడకుండా సేంద్రియ ఎరువులు అనమాట. ఈ నేమాస్త్రం లాంటివి. ఇంకో నేమాస్త్రం కాకుండా మేము పెరుగు కూడా పిచికారీ చేస్తాం. పెరుగు అంటే పుల్లటి పెరుగు, స్వచ్ఛమైనటువంటి పెరుగు, పుల్లటిది. అది పిచికారీ చేస్తే కూడా ఏమైనా చిన్న చిన్న పురుగులున్నా చిన్న చిన్న తెగులున్నా కూడా అలా ఉపయోగిస్తున్నాం. లేదు అని అంటే బుగ్గి అంటే బూడిద ఉంటుంది కదా, బూడిద కూడా ఒక్కొక్కసారి జల్లుతాం అనమాట. ఇలాగా న్యాచురల్గా ఉన్నటువంటి పద్ధతుల ద్వారాగా మాత్రమే ఈ పురుగులు కానీ లేకపోతే ఏ తెగుళ్ళు ఉన్నా కూడా పోవడానికి మేము అవి యూజ్ చేస్తున్నాం అనమాట జనరల్గా. అదేవిధంగా జీవామృతం ద్వారాగా భూమి సారవంతం పెరిగితే ఏమవుతుంది, మొక్క ఎదుగుదల బాగుంటుంది, ఈల్డింగ్ బాగుంటుంది. ఈ రకంగా ఓన్లీ సేంద్రియ ఎరువులు, ప్రకృతి వ్యవసాయంలోని కొన్ని మెథడ్స్ తోటి నేను వ్యవసాయం చేస్తున్నా.
అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, పూలు ఈ అరెకరం విస్తీర్ణంలోనే పెంచుతున్నారు పుష్ప శ్రీవాణి. నిత్యం వినియోగించే వంగడాలతో పాటు విభిన్నమైన వైవిధ్యమైన పంటలను సాగు చేస్తున్నారు. మరి వీరి తోటలో ఏ ఏ పంటలను పెంచుతున్నారో పుష్ప శ్రీవాణి గారి మాటల్లోనే తెలుసుకుందాం.
టమాటాలు కానీ, బీరకాయలు కానీ, ఆనపకాయలు కానీ అన్నీ ఇంట్లో వేకు, కాకరకాయలు కానీ, కీరదోస అంటే నా దగ్గర ఉన్న వెరైటీ ఏంటంటే పూనా కీరదోస. అంటే మనం పూర్వకాలంలో అనేవాళ్ళం కదా పందిరి దోశ అని చెప్పి, అదనమాట. అది మనము పచ్చిగా కూడా తినొచ్చు, బాగా పండితే అంటే ఇలాగ ఈ రకంగా ఇలా పండితే పప్పులో కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ రకంగా ఉపయోగిస్తున్నాము. ఆకుకూరలు కూడా గోంగూర, తోటకూర, కొత్తిమీర, పాలకూర, చుక్కకూర, ఈ రకమైనటువంటి వెరైటీస్ ఆకుకూరలు కూడా ఉన్నాయన్నమాట. అంతేకాకుండా పళ్ళు వెరైటీలు కూడా మేము పెంచుతున్నాము. పళ్ళులో వచ్చేసరికి సపోటా ఉంది, దానిమ్మ ఉంది, మ్యాంగో, బొప్పాయి, కొబ్బరి, అలాగే నిమ్మజాతి నిమ్మకాయ, గంగరేక్కాయ, నెక్స్ట్ అంజీరా ఫ్రూట్ కూడా ఉంది మా దగ్గర, మిరాకిల్ ఫ్రూట్ ఉంది. అంజీరా ఫ్రూట్ అంటే తెలుసు ఎంత మంచి ఆరోగ్యవంతమైనటువంటి ఫ్రూట్. మిరాకిల్ ఫ్రూట్ అని అది కూడా ఉంది మా దగ్గర. మిరాకిల్ ఫ్రూట్ అంటే ఏంటంటే అది ఆ ఫ్రూట్ తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు ఏది తిన్నా కూడా స్వీట్గా ఉంటుంది. అలాగే బిర్యానీ ఆకు అంటారు చూసారా? బిర్యానీ ఆకు కూడా ఉంది మా దగ్గర. ఈ రకంగా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్‌ని ఇంట్లో పండిస్తున్నాము. అంతకుముందు నేను ఒక 6 మంత్స్, 5, 6 మంత్స్ బ్యాక్ కొన్ని కూరగాయలు పండించాను. ఇప్పుడు మొత్తం అరెకరా అంతా కూడా అన్ని కూరగాయలు, ఫ్రూట్స్, ఆకుకూరలు. ఇంకేది బయట నుంచి తెచ్చుకోం. ఈవెన్ కొత్తిమీర, కరివేపాకు, పుదీనాతో కలిపి ఇంట్లోనే పండించుకున్నటువంటి పరిస్థితి ఉందనమాట. ఇంకా వెరైటీస్ పెంచాలనుకుంటున్నాము. రోజు రోజుకి కూడాను ఇంకా వెరైటీస్ పెంచుతున్నాము.
పుష్పశ్రీవాణి రాజకీయాల్లో బిజీగా ఉండడంతో పాటు కొన్ని సందర్భాల్లో తీవ్ర ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అయితే అటువంటి సందర్భాల్లో ఇంటి పంటల సాగు ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తోందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అందుకే ఖాళీ సమయం దొరికినప్పుడల్లా పెరటి తోటలో పనిచేయడానికి కుటుంబ సమేతంగా ఇష్టపడతామని అంటున్నారు. ప్రతిరోజు ఉదయం భర్త, పాపతో కలిసి తోట పనుల్లో నిమగ్నమవుతామని, ఇది ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని తెలిపారు పుష్పశ్రీవాణి. అంతేకాదు, ప్రకృతి విధానాలు, పెరటి తోటల పెంపకం ప్రాముఖ్యతను తెలియజేసేందుకు తన వంతు బాధ్యతగా అప్పుడప్పుడు సామాజిక మాధ్యమాల ద్వారా తాను చేస్తున్న పనిని నలుగురితో పంచుకుంటానని తెలిపారు పుష్పశ్రీవాణి.
వ్యవసాయం చేయడం అనేది ఎంత స్ట్రెస్ బస్టర్ అంటే, ఎన్ని టెన్షన్స్ ఉంటాయి. మేము పాలిటిక్స్‌లో ఉన్నాం. ఎన్ని టెన్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉదయం ఎప్పుడో ఒక్కొక్కసారి అయితే ఉదయం 9కి, 8కి కూడా వెళ్తే నైట్ 9 అవుతుంది. ఫ్రీ ఉన్నప్పుడు మ్యాక్సిమం ఎర్లీ మార్నింగ్ నేను, మా హస్బెండు, మా పాప వచ్చి ఇక్కడ ఒక గంట నుంచి గంటన్నర స్పెండ్ చేస్తాము. ఎంత రిఫ్రెష్‌గా ఉంటుందనంటే మనము ఒకవేళ డిప్రెషన్‌లో ఉంటే డిప్రెషన్ పోవడానికి 100% మెడిసిన్ వ్యవసాయం. వ్యవసాయము ఈ పెరట్లో మనం పండించుకోవడము, అందులో ఆ హ్యాపీనెస్ వేరనమాట. మనం పండించిన కూరగాయలు, మనం పండించినటువంటి ఏవైతే ఆకుకూరలు ఇవన్నీ మనం వేసినవి వాటి యొక్క ఫ్రూట్స్ మనకొస్తున్నప్పుడు ఆ హ్యాపీనెస్ వేరుంటుంది. ఇందులో ఆరోగ్యం ఉంటుంది. మనం స్వచ్ఛమైనటువంటి ఎరువులతో పండించినటువంటి కూరగాయలు తినడం వల్ల ఫ్యామిలీ అంతా ఆరోగ్యంగా ఉంటుంది. మానసికంగా హ్యాపీగా ఉంటాము. ఒక స్ట్రెస్ బస్టరు. ఇన్ని రకాలైనటువంటి యూజెస్ ఉన్నాయన్నమాట వ్యవసాయం చేసుకోవడంలో. నేనేంటంటే ప్రకృతి వ్యవసాయం అనేది చేసి నేను నా సోషల్ మీడియాలో ఫేస్‌బుక్‌లో గట్టా పోస్ట్ చేస్తూ ఉంటా. ఈ కూరగాయలు కొన్ని పండించినప్పుడల్లా ఒక ఫోటో ద్వారానో, లేకపోతే నేను చేసినటువంటి కూరగాయలు కోస్తూ ఒక వీడియోనో, నేను చేసేటువంటి వ్యవసాయ పద్ధతులు చెప్తూ ఒక వీడియోనో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటా. ఎందుకు పోస్ట్ చేస్తూ ఉంటాను అనంటే, మేము ఎంత బిజీ ఉన్నప్పటికీ కూడా దీనికింత కేటాయిస్తున్నాము అనంటే దీని ఇంపార్టెన్స్ 10 మందికి తెలియాలి. ఇటువంటి సహజ సిద్ధమైనటువంటి కూరగాయలు పండించుకొని ఇంట్లో ఈ వీటిని తినటం వల్ల మనం ఎంత హెల్తీగా ఉంటామో, మన భూమి ఎంత సారవంతంగా ఉంటుంది అన్నది మనం చేసేది ఒక 10 మందికి తెలియాలన్న ఉద్దేశంతోటి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈ ప్రకృతి వ్యవసాయమే నాకు ఎవరు చెప్తేనో లేకపోతే ఇంకోటో కాదు. నేను ఓన్‌గా ఈ ప్రకృతి వ్యవసాయం మీద అవేర్నెస్ కల్పించాలి. ఏదో చిన్న ప్రయత్నం, అవేర్నెస్ కల్పించాలి అనే ఒక చిన్న ప్రయత్నం అనమాట. అందులో భాగంగానే నేను చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయం ద్వారాను, న్యాచురల్ నెక్స్ట్గా సేంద్రియ వ్యవసాయం ద్వారాను, సహజ సిద్ధమైనటువంటి ఎరువులతోటి చేస్తే బాగుంటుంది. ఆరోగ్యంగా ఉంటాము, ఫ్యామిలీ సంతోషంగా ఉంటాం, మానసికమైనటువంటి ఉల్లాసం ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటాము అన్నదైతే నేను మీకు తెలియజేస్తున్నాను.
వ్యవసాయం అంటే మక్కువ ఉన్నా పంటలు పండించే విధానాలపై పెద్దగా అవగాహన లేదు. ప్రారంభంలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు ఈ సాగుదారు. వాటిని ఏ విధంగా అధిగమించారో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారో ఇప్పుడు తెలుసుకుందాం.
ఆకుకూరలు కొంతమంది ఏం చేస్తారంటే మామూలుగా దున్నేసేసి నేల మీద విత్తనాలు వేసేస్తూ ఉంటారు. చూస్తే కొన్ని రోజులకి అక్కడక్కడే వస్తాయి, ఫుల్గా రావు, కొంచెం వస్తుంది. నేను కూడా ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశా. ఇంతకీ ఏంటి ఏం చేయాలి అని అంటే, ఎక్కడైతే మనము దుక్కి దున్నేసి అందులో కొంత శాండ్ కలిపి కొంత రంపపు పొట్టు ఉంటుందన్నమాట, అది మిక్స్ చేసి మొత్తం మనము లూజ్ సాయిల్ లాగా చేసి అందులో మనం ఆకుకూరలు కానీ ఏ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట ఈల్డింగ్. నేను ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఫస్ట్ రాలేదు కదా, తర్వాత ఇలా చేస్తే కొత్తిమీర వేసాను. మొత్తం ఎంత పరిధిలో నేను కొత్తిమీర వేసాను అంత పరిధిలో కూడా కొత్తిమీర వచ్చిందనమాట. అంటే ఈ రకమైనటువంటి పద్ధతులు అనమాట. ఇప్పుడు పురుగు పట్టేసింది అనుకోండి, నేమాస్త్రం ఎలాగో ప్రకృతి వ్యవసాయంలో భాగంగా నేమాస్త్రం ఇది చేస్తాం. నేమాస్త్రం వేసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి కొంత అంటే పురుగు చనిపోకపోవడం, అలాంటప్పుడు ఏం చేసామంటే పుల్లటి మజ్జిగని పిచికారీ చేసామన్నమాట. పుల్లటి మజ్జిగని మరీ హెవీగా కూడా కాదు, లైట్గా పిచికారీ చేయాలి. అప్పుడు మళ్ళీ ఆ డిఫరెన్స్ చూసాము. ఆ చిక్కుడుకాయ లాంటి పాదులకి ఏంటి అని అంటే పొడవు చిక్కుడు ఉంటాయి కదా, ఆ పాదులకి చిన్న దోమలాగా మొత్తం పట్టేస్తుంది అనమాట, దగ్గర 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 పట్టేస్తుంది. దానికి ఏం చేసామంటే బూడిద జల్లడం లేకపోతే ఈ మజ్జిగ పిచికారీ చేయడం వల్ల అది సార్ట్ అవుట్ అయ్యింది. ఈ రకంగా ఇప్పుడు టమాటా ఉంది, టమాటా కూడా అంతే, సాయిల్ అలాగా లూజ్ సాయిల్ ఉన్న దగ్గర మనం వేసుకోవాలి. ఈ వాటరింగ్ అనేది ఏంటి అని అంటే మేము మ్యాక్సిమం ఏంటంటే రోజు ఇడిచి రోజు వాటరింగ్ చేస్తూ ఉంటాము. అలాగే ఎక్కువ కూరగాయలు ఉన్న దగ్గర, ఆకుకూరలు ఉన్న దగ్గర మల్చింగ్ అనమాట. ఒక ఆకులు కానీ లేకపోతే రంపపు పొట్టు కానీ ఒక పొరలాగా వేసి మల్చింగ్ చేస్తాము. దీనివల్ల ఏంటి అని అంటే డైరెక్ట్గా సన్లైట్ అనేది భూమి మీద పడదనమాట. అలా పడనప్పుడు కొంత తేమగా ఉంటుంది. తేమగా ఉండడం వల్ల అందులో ఉన్నటువంటి సూక్ష్మజీవులు చనిపోవు. డైరెక్ట్గా ఎండ పడిపోయడం వల్ల కూడా డ్రై అయిపోతుంది అక్కడ నేల. అలా డ్రై అయిపోయినప్పుడు మీరు అక్కడ తవ్వితే అక్కడ ఏ సూక్ష్మజీవులు కూడా ఉండవు. ఎప్పటికప్పుడు మనము నేలలోని తేమ ఉంచడము వివిధ పద్ధతుల ద్వారాగా. మేమైతే ఆకులు మొత్తం మా పెరడులో కానీ లేకపోతే మా ఏంటి పార్క్లో ఇవన్నీ ఆకులు వస్తే అవన్నీ తీసుకొచ్చి అక్కడ పొరలాగా వేస్తామన్నమాట. వేసిన తర్వాత దాన్ని మళ్ళీ తడపడం, మళ్ళీ తిప్పడం, దానివల్ల అదే ఆకులు మనకి డైరెక్ట్ సన్లైట్ పడకుండా ఆ సాయిల్ అనేది కొంచెము తేమగా ఉండడానికి అది పనికొస్తుంది. అలాగే అదే ఎరువులాగా కూడా మారుతుంది.
ఒకప్పుడు పిచ్చి మొక్కలతో నిండిన నేలను నేడు సహజ సాగు విధానాలను అనుసరించి పచ్చటి మొక్కలతో సస్యశ్యామలంగా మార్చేశారు. కూరగాయల నుంచి ఆధ్యాత్మిక వృక్షాల వరకు అన్నింటినీ పెరట్లోనే పెంచుతూ అందమైన నందనవనాన్ని అతి కొద్ది సమయంలోనే నిర్మించారు. ఇష్టంతో చేసే ఏ పనిలో అయినా కష్టం కనిపించదని, సంతృప్తి మిగులుతుందని, అదే నిజమైన సంతోషమని పుష్పశ్రీవాణి తన అనుభవాలను తెలిపారు.
స్టార్టింగ్ కొంచెం అనమాట, ఒక 4-5 సెంట్లలో వేసాము. బాగా వచ్చినాయి కూరగాయలు. వచ్చిన తర్వాత నాకు ఇంకా మక్కువ పెరిగిందనమాట. మక్కువ పెరిగి దీన్ని ఇంకా విస్తరించాలా అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఈ హాఫ్ ఎకరంలో కూడా మీకు ఎక్కడ చూసినా కూరగాయలు, పళ్ళు, అలాగే డివోషనల్ ప్లాంట్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ పందిరి మొత్తం వేసాం కదా, దీనికి ఏంటి అని అంటే ఫస్ట్ పోల్స్ వేసేసి తీగలు కట్టేసాము. తీగలు కట్టేస్తే ఏమైంది అని అంటే ఆ ఎండకి, ఆ వేడికి ఆ యొక్క తీగ ఏదైతే పాదులకు సంబంధించినవి కొంచెం డిస్టర్బ్ అవ్వడం చూసిన తర్వాత మళ్ళీ కర్రలతో కూడా కట్టాం. అంటే ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు కూడా మనం తీసుకుంటే ఖచ్చితంగా ఈల్డింగ్ అనేది చాలా బాగుంటుంది. అంటే నాకు 100% వీటి అన్నిటి మీద అవగాహన వచ్చిందని నేను చెప్పట్లే. నేను కూడా ఇవన్నీ రోజు దగ్గరుండి చేయడం, దగ్గరుండి దుక్కు చేయడం, దగ్గరుండి మొక్కలు నాటడం, దగ్గరుండి విత్తనాలు వేయడం, ఇవన్నీ చూడడం, రోజు ఉదయం అయ్యేసరికి వచ్చి వీటిని చూసుకొని ఖచ్చితంగా చెప్పగలను, ప్రకృతి వ్యవసాయం కానీ సేంద్రియ వ్యవసాయం కానీ చేస్తే నేల అయితే 100% ఫర్టైల్ ల్యాండ్గా తయారవుతుంది. అందులో ఏ డౌటు లేదు. మీకున్న దాంట్లో ఒక సెంటు 2 సెంట్లు చేసి చూడండి, ఖచ్చితంగా భూమి ఎంత సారవంతంగా అవుతుంది. ఇలా అందరూ చేస్తే ఎంత బాగుంటుంది అన్నది మీకే అర్థమవుతుంది. అలాగే మా పెరట్లో మేము ఇటు కూరగాయలతో పాటు అంటే పాదు కూరగాయలు, మామూలు కూరగాయలు, ఆకుకూరలు, అలాగే fruits, different different type of fruits, అలాగే డివోషనల్ ప్లాంట్స్ అని చెప్పాను కదా. ఏంటి అని అంటే ఇప్పుడు మన అడవి ఉసిరి ఉంది. జనరల్గా మనము కార్తీక మాసం వచ్చేసరికి అడవి ఉసిరి చెట్టుకి ఎక్కువ మంది పూజిస్తారు. అలాగే మారేడు పత్రి వినాయక చవితికి కానీ పూజలకు కానీ మారేడు పత్రి అనేది ఎంత ఇంపార్టెంటో మీకు తెలుసు. అందులో భాగంగా మా దగ్గర 3 టైప్ ఆఫ్ ఏంటంటే ఒకటి ఏకబిల్వం, త్రిబిల్వం, అలాగే మహాబిల్వం, 3 ఉన్నాయన్నమాట. మహాబిల్వం అంటే 9 లీవ్స్ ఉంటాయి, త్రిబిల్వం అంటే 3, ఏకబిల్వం అంటే అన్నీ కలిపి ఒక్కటే ఉంటుంది. ఆ రకంగా మారేడు కాయలు కానీ ఇవన్నీ పూజలకు ఉపయోగిస్తాం అనమాట. అలాగే different different type of flowers ఉన్నాయి, different different type of fruits ఉన్నాయి. అదేవిధంగా మా ఇంట్లో గజనిమ్మ ఉంది, అలాగే అంజీరా ఫ్రూటు, అలాగే కొబ్బరి. కొబ్బరి ఏంటి అని అంటే అదే మరుగుజ్జు కొబ్బరి అంటారు చూసారా, చిన్న హైట్లోనే కొబ్బరికాయలు కాస్తుంది అనమాట. అలాగే పునాస మామిడికాయ, అదేంటి అని అంటే ఏ సీజన్లోనైనా సరే అది కాస్తుంది. అలాగే కూర అరటి వేసాము, అరటికాయలు. అదేవిధంగా ఎలిఫెంట్ యాపిల్ అని చెప్పి అది పుల్లగా ఉంటుంది, మామిడికాయ లాగానే మనం జనరల్గా మామిడికాయలు ఉపయోగిస్తాం. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ అనమాట. అంటే మనము ఈ వ్యవసాయంలోకి, ఈ ప్రకృతి వ్యవసాయంలోకి లేకపోతే మనమే పండించుకోవాలి అని అనుకున్నప్పుడు మనకి ఇంకా థాట్స్ అన్నీ ఏం వెరైటీ తీసుకురావాలి, ఏది తీసుకొచ్చేస్తే ఏది ఆరోగ్యానికి మంచిది, ఏది మన ఇంట్లో పిల్లలకు నచ్చుతుంది, లేకపోతే మన ఫ్యామిలీకి నచ్చుతుంది, అలాంటి కూరగాయలు మనం ఎలాంటివి పండించాలి, దీని మీద రోజు రోజుకి నాలెడ్జ్ పెరుగుతుంది అనమాట. ఏ రకంగా చేస్తే బాగుంటుంది అన్నది. ఈ రకంగా మా పెరట్లో మేము వ్యవసాయం చేసుకుంటున్నాము. మీరు కూడా ఈ ప్రయత్నాన్ని సహకరించి, మీరు కూడా పాటించి మన నేల సారవంతం పెంచడానికి మీరు అందరూ కూడా సహకరించాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రకృతి వ్యవసాయం చేయండి, సేంద్రియ వ్యవసాయం చేయండి, అందరూ ఆరోగ్యవంతంగా ఉండండి.
పండ్ల తోటల పాటు కూరగాయలు ఇతరత్ర పండిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు పుష్పశ్రీవాణి. అందరూ కూడా ఇటువంటి సేంద్రియ వ్యవసాయం వైపు మళ్ళితే మరింత మందికి ఆదర్శంగా నిలిచే అవకాశం ఉంటుంది. అందరూ కూడా ఆ విధంగా పాటిస్తారని మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ ఉమామహేశ్వరతో నరసింహ, HMTV, Vizianagaram.
చూసారుగా మాజీ డిప్యూటీ సీఎం పుష్ప శ్రీవాణి గారు చేస్తున్న ప్రకృతి పెరటి తోటల సేద్యం. ఇదే స్ఫూర్తితో మీరు ఆ దిశగా అడుగులు వేస్తారని ఆశిస్తున్నాం. మరో సాగుదారు విజయగాథతో మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్కారం.